దేవుడు అన్నాడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు, అందుకే వివాహం చేసుకోవాలి. కొంతమంది ప్రెషరైజ్ కూడా చేస్తూ ఉంటారు దానికి. ఎందుకు ఎందుకంటే పెళ్లి చేసు, దేవుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు. ఆ యొక్క పదం అర్థం కాక మనకి ఒంటరిగా ఉండడం అంటే ఇంకా పెళ్ళేనా? దేవుడు ఇక్కడ నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదన్నాడే గానీ నీవు ఏకాంతం కలిగి ఉండుట మంచిది కాదనలే, నీవు ఒక్కడివే ఉండుట మంచిది కాదనలే. You need to understand the order and the system of God. ఎందుకంటే దేవుని యొక్క ఆర్డర్ లో దీవెన ఉంది. ఆదాం పట్టించుకోలేదు, నాకు ఎవరున్నారు నాకు ఎవరు లేరు పట్టించుకోలేదు. ఆదాము తన యొక్క పనిలో నిమగ్నమైపోయి బిజీగా ఉండి దేవుడు అన్నాడు, ఆదాము పని ఎక్కువైపోయింది ఆదాముకి, సర్లే కొంచెం లైట్ చేద్దాం, అందుకు సాటి అయిన సహాయాన్ని చేశాడు. ఆదాము ఎప్పుడు కూడా సహాయం కోసం ఇంకొకరిని అడగల. ఆదాము దేవుడు అప్పగించినటువంటిది సరిపోయింది. కాబట్టి సాటి అయిన సహాయము ఆదాము ఆలోచన కాదు, దేవుని ఆలోచన. మనం మాత్రం ఫస్ట్ సాటి అయిన సహాయం వస్తే తర్వాత అన్ని సెట్ అవుతాయి అనేటువంటి మాట ఎన్నిసార్లు విన్నాం మనం. వీడికి పెళ్లి చేసేయాలండి ఫస్ట్, పెళ్లి చేస్తే కానీ సెట్ కాడు, పెళ్లి చేస్తే కానీ స్థిరంగా ఉండడు. ఏంటండి పెళ్లి చేస్తే స్థిరంగా, పెళ్లి చేస్తే సెట్ అవడం ఏముండదు. పెళ్లి చేస్తే ఇంకా నరకం ఎక్కువైపోద్ది ఒకవేళ సెట్ కాకపోతే. అవ్వొచ్చి ఆదామును సంపూర్ణంగా మార్చలేదు. అవ్వ రాకముందే ఆదాము సంపూర్ణత కలిగి ఉన్నాడు. అవ్వొచ్చి ఆదామును కంప్లీట్ చేయలేదు. ఆదాము ఆదాముతోనే నింపబడి ఉన్నాడు. పురుషుడు అలా ఉండాలి, స్త్రీ కూడా అదే రీతిగా ఉండాలి.